ట్రైలరు చూసుకున్న తర్వాతే హనుమాన్ సినిమాకి కూడా వాళ్ళు ఈ బడ్జెట్ సరిపోదు, మనం ఇంకా పెంచి చెయ్యాలి అన్న ఫీలింగ్కి వెళ్ళారంట. ఏమో నీ సినిమా కూడా అలాగా అవ్వచ్చు, చెప్పలేము. ఎందుకంటే because sincere efforts always bear the results, దాంట్లో డౌట్ ఎస్, బట్ దాంట్లో డౌట్ ఏం లేదు. అయితే మీ ఇప్పుడు అవనీంద్ర కూడా రాజమౌళి గారు, విజయేంద్ర ప్రసాద్ గారు వాళ్ళ గ్రూప్ నుంచి వచ్చాడనే కదా. విజయేంద్ర సీతారాం శాస్త్రి గారు కథ విన్నారని నేను విన్నా. ఆయన విని చాలా స్టన్ అయిపోయారని.
అంటే మేము ఒక 2 years 1 year wait చేసాము ప్రొడక్షన్ కంపెనీ కోసం. ఒక హిందీ నుంచి ఒక ప్రొడక్షన్ కంపెనీ చేస్తానన్న తర్వాత అవ్వలేదు. ఇలాగ మేము ఏదో మా తంటాలు మేము పడుతుంటే, ఏంటి వీడు ఇంత కష్టపడుతున్నాడు, వీడి మీద వీడు ఏంటి అని మా ఫ్రెండ్సే కొంచెం ఏమైంది ఏంటి అసలు ఏంటి బాధ ఏంటి అంటే ఇది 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 అని. అవునా అయితే ఓకే అంత నమ్మకం ఉంది కదా నీకు, we'll get together and do something. Same friends who were there since like 10-15 years, నా మంచి ఎప్పుడు కోరుకుంటున్న వాళ్ళు, నా క్లోజెస్ట్ ఆఫ్ the friends వాళ్ళు. నేను నా మీద నేను పడుతున్న కష్టం చూసి, అంటే ఆ ప్యాషన్ చూసి, నాన్ సినిమా పీపుల్, సినిమాకి సంబంధం లేని వాళ్ళు, సినిమా నా ఫ్రెండ్స్
అంటే నాన్ సినిమా పీపుల్ వాళ్ళు, ఎందుకంటే నీకు సినిమా ఇండస్ట్రీలో కూడా చాలా మంది వెల్ విషర్
ఉన్నారు. కానీ నాకు ఎప్పుడు నేను వెళ్ళి అడగాలి, నాకు వద్దులే మనం ఏదన్నా ప్రూవ్ చేసుకున్నాక అడుగుదాం అని చిన్న పర్సనాలిటీ ప్రాబ్లం కూడా ఉంది నాకు. అంటే ఇప్పుడు 10 మందికి రోజు వెళ్ళి
అదేంటి navadeep, నువ్వు గీతార్ట్స్లో నేను చాలా ఇంపార్టెంట్ పర్సన్వి, ఇంకో చోట ఇంకో చోట నువ్వు అడిగితే ఎవరు చేయరు?
వాళ్ళు అడిగినప్పుడు నేను వెళ్ళి చేయడం ఆ ఫ్రెండ్షిప్ కరెక్ట్ అంటే పెట్టుకున్నా మన నేను ఇవన్నీ నేను పెట్టుకున్న నా సొంత డిస్ప్యూట్లు ఇవన్నీ.
అదే
సో అంటే అందరికి పర్సనాలిటీ ఒకటి ఉంటుంది కదా సార్ అది. అండ్ ప్లస్ నేను ఎప్పుడో అండ్ I been seeing, అంటే మనకి మొహమాటం అంటే
మొహమాటం ఎక్కువ నీకు, బిడియమా లేకపోతే
మనకి లేనప్పుడు మనం అడగకూడదు, మనకు వచ్చాక మనం సమాంతరంగా ఉన్నప్పుడు అడిగిన దానికి మనం ఒక మెట్టు కింద ఉండి అడిగిన దానికి తేడా.
అదే ఒక లెవెల్కి వచ్చిన తర్వాత. అవును, అప్పుడు నువ్వు ఒక లెవెల్కి వచ్చిన తర్వాత నువ్వు అడిగేది ఏంటి అసలు? వాళ్ళే అడుగుతారు కదా నిన్ను. సినిమా చేయని అడుగుతారు, లాక్ అయిపోయావు అక్కడ.
మేబీ అది ఎక్కడో ఉండినట్టు ఉంది సార్, అది ఎక్కడో మెంటల్గా లాక్ అయిపోయాను. సో దాంతో నేను ఎక్కువ వెళ్ళి అడిగింది లేదు. సో వాళ్ళు కూడా ఫ్రెండ్స్ కూడా ఎందుకు ఎందుకు అడగవు అన్న దగ్గర స్టార్ట్ అయింది ఇది. అంటే నేను చెప్పాను, నేను ఎందుకు అడుగుతాను అంటే నాకు కమర్షియల్ వైబిలిటీ లేదు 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 అని నాకు నేను 100 సార్లు తెలుసుకొని నాకు అడగడం ఇష్టం ఉండదు అని ఏదో ఏదో చెప్పుకున్నా నాకు నేను. ఒక పర్సనాలిటీ బ్లాక్ అది, ఒక గ్రోత్కి ఒక బ్లాక్ అది 100% నాకు ఉంది అది. నాకు తర్వాత థెరపీలో చెప్పారు నాకు ఆ బ్లాక్ ఉందని.
కదా మరి. ఓ థెరపీ చేయించుకున్నావా?
అడగకపోతే ఎలా తెలుస్తుంది?
మరి అడగకపోతే అమ్మాయినే పెట్టదని మన వాళ్ళు ఎప్పుడూ చెప్పారు కదా, ఇవాళ థెరపీ ఏమైంది?
అదే చెప్పాడు. మనకి అవతల వాళ్ళ మీద కోపం వచ్చినప్పుడు వాడు ఎందుకు అలా చేసి ఉంటాడని నువ్వు 2 నిమిషాలు ఆలోచిస్తే ఆ కోపం రాదు అన్న సంగతి మనకి ఎల్కేజీలో చెప్పుంటారు.
అవును అవును, ఆత్మహత్య చేసుకునేవాడు కూడా 24 గంటలు అయితే ఆత్మహత్య చేసుకోడంట.
ఇవన్నీ చెప్పారు. బట్ అది ఎక్కడో మనకి మన ప్యాటర్న్స్లో మన గ్రోత్లో ఎక్కడో మనకి ఆ బ్లాక్లు ఉంటాయి. సరే అదైతే వీళ్ళు ఫ్రెండ్స్ చేద్దాము అని అన్నప్పుడు స్టార్ట్ అయింది.
అంటే నువ్వు ఎంత పర్సనల్ కాంప్లెక్స్లోకి వెళ్ళేవంటే దాని మీద థెరపీ కూడా
ఇదనే కాదు సార్, వేరే అన్ని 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 కలిపి ఒక జర్నీ అది.
అదేలే. అయినా ఒక జర్నీలో
చాలా బ్లాక్స్ అన్ని మెల్లగా ఇప్పుడే క్లియర్ అవుతున్నాయి.
మోర్ లోస్ అండ్ హైస్ అన్ని కూడా. బట్ నీ హైస్ అన్ని ఎలాగంటే ఇది నాది అని చెప్పుకోలేని హైస్ అన్ని నీకున్నాయి. నువ్వు కాదన్నా లోస్ 100% navadeep అని చెప్పే, కానీ అదే అంటున్నా, కానీ ఇది ఒక్కటే నీకు చిన్న లూప్ హోల్.
అన్ని క్లియర్ అయిపోతాయి సార్. ఏదన్నా
అదే మొహమాటం అడగడానికి.
ఇప్పుడు కొంచెం బెటర్.
ఫ్రెండ్స్ అందరూ బాగా వేసారా, బాగా డబ్బులు ఖర్చు పెట్టారు సినిమాకి?
నా మీద నమ్మకంతో, నా మీద అంటే నేను పడుతున్న తపనకి మనం ఏదన్నా చెయ్యాలన్న ఉద్దేశంలో వాళ్ళు they came forward and then they did. And అది that was an added responsibility నాకు. వెళ్ళి ఫినిష్ చేసుకొని వద్దామని వెళ్ళాం, అక్కడ కోవిడ్ వచ్చింది, లాక్డౌన్ వచ్చింది. 1 year almost వెనక్కి వచ్చిన తర్వాత 6 నెలలు 8 నెలలు ఆగి తర్వాత మళ్ళీ మిగతా ఫిల్మ్ షూట్ చేసుకొని రావాల్సి వచ్చింది. ఇవన్నీ దాటి ఇవన్నీ సినిమా కష్టాలు ఇవన్నీ ఓకే అందరికీ ఉంటాయి. సరే ఫైనల్గా ఇప్పుడు ఏమంటావు బాబాయ్ అని వాళ్ళు వెయిటింగ్. ఏమంటారంటే బాబాయ్ అద్భుతంగా వచ్చింది సినిమా, ఇది మీ కథ, మీ ప్రేమ కథ, మీ అందరికీ ఎక్కడో పాయింట్లో జరిగే ఉంటుంది. అండ్ మేము ఫీల్ అయింది మీరు ఎంత బాగా అంటే మీకు రీచ్ అవుతుందనే హోప్లో ఉన్నాం. అండ్
చాలా చాలా మంది ఎలాగున్నారంటే ఇదేదో యానిమల్ ఇన్స్పిరేషను, యానిమల్ లాగా ఉన్నాడు ఏదో అన్న చిన్న ఆ మర్మర్ కూడా ఉంది.
ఉంటుంది సార్. అంటే మనకి ఒక ఇంపాక్ట్ఫుల్ సినిమా చూసి దాన్ని బాగా నచ్చి మనం ఓన్ చేసుకున్నాక నెక్స్ట్ ఏదైనా విజువల్ చూసి దానికి సిమిలారిటీ ఉన్నప్పుడు ఇది దానిలాగా ఉంది అని ఇమీడియట్గా అనడం కరెక్ట్, అది ఉండడం అది సహజం, అది ఆబ్వియస్.
యానిమల్ లాగా ఉన్నది.
ఇప్పుడు మనం చూసిన సినిమాలు ఒక ఎక్కడో సిమిలారిటీ ఉన్నప్పుడు ఆ ఇంపాక్ట్ మళ్ళీ క్రియేట్ అయ్యింది వాడికి తలలో, సో వాడు అలా అనుకుంటున్నాడు అనేది మనం అంతవరకు నేను తీసుకుంటున్నా. బట్ డెఫినెట్లీ ఈ ట్రైలర్ కానీ సినిమా కానీ వన్స్ they చూసి వన్స్
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.